Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. పాకం పట్టే పనే లేకుండా చాలా సింపుల్ రెసిపీ గోధుమ పిండి చపాతీలు. చాలా తక్కువ ఆయిల్తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దానికి సరిపడా ఉప్పు, కొంచెం నెయ్యి వేసి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటూ ఇలా పిండిని మొత్తం కలుపుకోవాలి. చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా నార్మల్గానే కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా అవ్వనవసరం లేదు. అలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. ఈ రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. స్వీట్ తినే వారికి అయితే బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగితే దీనికి సజెస్ట్ చేయవచ్చు. అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోటీలా ప్రిపేర్ చేసుకొని దాని మీద షుగర్ చల్లుకోవడమే. మనం తీసుకునే తీపిని బట్టి షుగర్ తక్కువ ఎక్కువ అనేసి పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవడమే. షుగర్ బయటికి రాకుండా ఇలా చుట్టూ మంచిగా క్లోజ్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు షుగర్ బయటికి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా మనం చపాతీలు అలాంటివి చేస్తున్నప్పుడు కూడా ట్రై చేయవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ మీద కొద్దిగా షుగర్ యాడ్ చేసేసుకొని పెనం మీద వేయించుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసేటప్పుడు నీట్గా ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. షుగర్ బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. స్వీట్ మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీ నాకైతే చాలా ఇష్టం. మా మమ్మీ ఎప్పుడు చేసినా ఇలా ప్రిపేర్ చేసి ఇస్తారు. చాలా ఇష్టంగా తినేవాళ్ళం, చాలా బాగుంటుంది. దీన్ని కాల్చుకునేటప్పుడు కొద్దిగా కేర్ తీసుకోవాలి. ఐరన్ పెనం తీసుకొని దాని మీద లైట్గా ఆయిల్ చల్లుకోవాలి. ఇలా ఆయిల్ చల్లుకోవడం వల్ల కింద మాడిపోకుండా ఈ రోటీ కూడా పెనానికి అంటుకోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా 2 సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి మనం ఎక్కువ శాతం ఆయిల్ కూడా యూజ్ చేయము, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా 2 సైడ్స్ పెనం మీద పెట్టి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని కాల్చుకునేటప్పుడు ఇలా ఐరన్ పెనం లాంటివి ఉంటేనే చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా బాగా వేయించుకోవచ్చు. నార్మల్గా మనం దోశ చేసే పెనం మీద లాంటివి అయితే ట్రై చేయకండి, అంత బాగా రావు, ఇంకా టేస్ట్ కూడా అంతగా ఉండదు. కానీ ఇలా ఐరన్ పెనం మీద చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇలా ఒకటే కాదు, మనకు నచ్చినన్ని రోటీస్ చేసుకోవచ్చు.
ఇలాంటి రెసిపీస్ మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా? అయితే కామెంట్ చేయండి. మేమైతే స్వీట్ రోటీస్, స్వీట్ రోటీస్ అనుకుంటే చాలా బాగా తినేవాళ్ళం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. కొన్ని చిన్ననాటి జ్ఞాపకాల రెసిపీలో ఇదొకటి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. అప్పుడు మా మమ్మీ చేసి ఇచ్చేది, ఇప్పుడు నేను నా కూతురికి చేసి పెడుతున్నాను. మీరు నాలాగా ఎప్పుడైనా ట్రై చేశారా? మన మమ్మీ ఇష్టంగా చేసి పెట్టే స్నాక్స్లలో మనం మన పిల్లలకి చేసి పెట్టడం ఎంత బాగుంటుందో కదా. ఈ వీడియోకి మీరు రిలేట్ అయితే కామెంట్ చేయండి. షుగర్కి బదులు బెల్లం యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీ కోసం మా చిట్టి వింధ్యశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. మా అత్తగారు అయితే టేస్ట్ చేసి చెప్తున్నారు చాలా బాగుందని. Please like, share and subscribe.